నరసక్క, ఈ కుర్రోడుకు రిచ్ అయ్యి మనోడే కొత్తగా వచ్చాడు. రిచ్చాక నేను ఆమె ఉంటాగా.
ఇతన్ని చూస్తుంటే రిక్షా ఎక్కేవాళ్ళ ఉన్నాడే కానీ తొక్కేవాళ్ళ లేడే.
హలో ఎక్స్క్యూజ్ మీ, మన పిక్క చూసావా? తొక్కడంలో మనకి మంచి టచింగ్ ఉంది.
నేను మిమ్మల్ని ఇంటర్వెల్ చేయాలి.
ఇంటర్వ్యూలో చేసుకుంటావో శుభం కార్డు వేసుకుంటావో నీ ఇష్టం. మనకు కావాల్సింది మన తొక్కుడు కాకే మంచి పవర్ఫుల్ బండి.
అయితే కాసుకో.
వేసుకో.
ఎప్పుడు నవ్వేదెవరు?
ఫోటోలో గాంధీ,
మనిషికి మత్తెక్కించేది, ఎంత తిన్నా తినాలనిపించేది,
కొట్టులో బ్రాందీ, పిడత కింద పప్పు,
అన్నిటికంటే వేగమైంది, కారమైంది, ఎర్రనైంది, తెల్లనైంది, చల్లనైంది, రుచికరమైంది,
పిటి ఉష, పిటి కిళ్ళి, నీ పెదాలు, నీ మనసు, ఫ్రిడ్జ్లో ఐసు, చేపల పులుసు,
రిక్షాకి ముఖ్యమైంది, ఆడదానికి ఖచ్చితంగా ఉండాల్సింది.
చైను గొలుసు, ఓలబో ఓ నాయనో, ఓలబో ఓ నాయనో.
అమ్మో, నువ్వు రిక్షా ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు కానమ్మా. ఆ మాట మా మగనోడితో మాత్రం అనిపించబాక. అమ్మో.
ఇదే నా స్పెషల్ బండి.
ఆహా, చా,
ఇంతవరకు ఎవ్వరూ తొక్కలేదు. వెనక చక్రాలు కాస్త పెద్దవి, ముందు చక్రం కాస్త చిన్నది.
అదే నాకు కావాల్సింది.
ఇదిగో అబ్బాయా, నువ్వు హ్యాండిల్ తిప్పడం బట్టి పెడల్ తొక్కడం బట్టి ఉంటుంది బండి వెళ్లే స్పీడ్.
చూడు, సంపేసి ఎర్రగొట్టేస్తాను.
నువ్వెంత స్పీడ్ అయినా తొక్కు బాబు. చక్రాలు అరగకూడదు, సీటు చిరగకూడదు. ఇదంతా నీకెందుకు చెప్తున్నానంటే
జయంబు నిశ్చయంబురా, భయంబు లేదురా, జంకు గొంకు లేక.